అందరికీ నమస్కారం అండి. జై శ్రీకృష్ణ. నేను ఇప్పుడు తొలి ఏకాదశి సందర్భంగా కృష్ణయ్య పాట పాడుతున్నానండి. ఏకాదశి ఫలములు ఏమని చెప్పుదు ఎన్ను తరం ఏకాదశి కృష్ణ ఎంచతరం ఏకాదశి. ఏకాదశి ఫలములు ఏమని చెప్పుదు ఎన్ను తరం ఏకాదశి కృష్ణ ఎంచతరం ఏకాదశి. పుణ్యాత్ములకు పురుషోత్తములకు పూలరథము ఇది ఏకాదశి కృష్ణ పూలరథము ఇది ఏకాదశి. ఏకాదశి ఫలములు ఏమని చెప్పుదు ఎన్ను తరం ఏకాదశి కృష్ణ ఎంచతరం ఏకాదశి. సత్యవంతులకు సామాన్యులకు సంజీవ మంత్రమిది ఏకాదశి కృష్ణ సంజీవ మంత్రమిది ఏకాదశి. ఏకాదశి ఫలములు ఏమని చెప్పుదు ఎన్ను తరం ఏకాదశి కృష్ణ ఎంచతరం ఏకాదశి. పాలన చేసిన పంచామృతములు పంచుకున్నది ఏకాదశి కృష్ణ పంచుకున్నది ఏకాదశి. ఏకాదశి ఫలములు ఏమని చెప్పుదు ఎన్ను తరం ఏకాదశి కృష్ణ ఎంచతరం ఏకాదశి. మున్నూటరవై కథలకెల్లను ముత్తి ఫలమిది ఏకాదశి కృష్ణ ముత్తి ఫలము ఇది ఏకాదశి. ఏకాదశి ఫలములు ఏమని చెప్పుదు ఎన్ను తరం ఏకాదశి కృష్ణ ఎంచతరం ఏకాదశి. జై శ్రీకృష్ణ.